జనసేన జిల్లా అధ్యక్షుడు చెన్నారెడ్డి మనుక్రాంత్‌రెడ్డి ఆ పార్టీకి రాజీనామా చేసి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో వైసీపీలో చేరిన తరువాత మొదటిసారి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మనుక్రాంత్‌రెడ్డి మాట్లాడారు. చివరిలో అలవాటులో పొరపాటుగా జై వైసీపీకి బదులు జై జనసేన అనడంతో కార్యాలయంలోని వారంతా ఒక్కసారిగా గల్లుమని నవ్వారు. నిస్వార్థంగా ఆరేళ్లు పనిచేశానని, కాబట్టి ఆ మాట వచ్చిందని చివరిలో కవర్ చేశారు.
మరొకసారి చెప్తున్నాను, తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన. ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన, జై హింద్, జై జనసేన, జై హింద్, జై జనసేన, జై వైసీపీ, జై జగన్, జై జగన్. నిజంగా గతంలో ఆరు సంవత్సరాలు ఎంతో నిస్వార్థంగా పనిచేశాను కాబట్టి ఆ మాట వచ్చింది. అదే ఉన్న తప్పుంటే క్షమించండి. తప్పకుండా జై వైఎస్ఆర్సీపీ, జై జగన్. తప్పకుండా అందరూ కూడా ఆలోచించి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. Thank you.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.